ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నేను మీ SugandhamRambabu. మన భక్తి సుగంధం యూట్యూబ్ ఛానల్ను ఇంతగా ఆదరిస్తూ మమ్మల్ని ఇంతగా ప్రోత్సహిస్తున్నటువంటి మన భక్తి సుగంధం యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటూ, మనం మన ఛానల్లో నిర్వహిస్తున్నటువంటి భగవద్గీత పారాయణం అలాగే ప్రతి శ్లోకం యొక్క పరిపూర్ణమైన అర్థం, ఆ శ్లోకం యొక్క విశ్లేషణ ఈ కార్యక్రమంలో భాగంగా మనం ప్రతిరోజు ఒక శ్లోకం, ఆ శ్లోకానికి సంబంధించినటువంటి అర్థాన్ని, విశ్లేషణను మన ఛానల్లో ప్రవేశపెడుతూ ఉన్నాము. రోజుకు ఒక వీడియో చేస్తున్నాము. ఈ వీడియో దాదాపు 8 నుండి 10 నిమిషాల నిడివి ఉండేలాగా చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఈ మన ఛానల్ని ఫాలో అయ్యి ఈ వీడియోని ప్రతిరోజు కూడా చూసి తరించగలరని కోరుతూ, నిన్న మనం 9వ శ్లోకం యొక్క పరిపూర్ణమైనటువంటి అర్థాన్ని, అంతరార్థాన్ని, విశ్లేషణను చూశాము. ఈరోజు భగవద్గీత ArjunaVishadaYogaలోని 10వ శ్లోకం యొక్క పరిపూర్ణమైనటువంటి అర్థాన్ని, విశ్లేషణను ఈ వీడియోలో చూద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత సంగ్రామ వేళ క్షాత్రధర్మం మరియు అధర్మ సంకల్పం మధ్య నిలబడిన దుర్యోధనుడి అంతరంగ ఆవేదనను శ్రీమద్భగవద్గీత యొక్క ప్రథమ అధ్యాయం ArjunaVishadaYoga అక్షరబద్ధం చేస్తూ ఉంది. 9 శ్లోకాలుగా తన సైన్యపు శ్రేష్ఠతను మరియు పాండవ సైన్యపు పరాక్రమాన్ని అతిశయంగా వర్ణించిన పిదప 10వ శ్లోకంలో దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుల సమ్ముఖంలో తన నిజమైన భీతిని, అభద్రతా భావాన్ని అతి చమత్కారంగా వెల్లడిస్తూ ఉన్నాడు. ఇది కేవలం సైనిక లెక్క కాదు, ఇది మానసిక వైఫల్యం యొక్క తీవ్ర ప్రకటన. దుర్యోధనుడి మనస్సులోని సంక్షోభాన్ని, సందేహాన్ని స్పష్టం చేస్తున్న 10వ శ్లోకమిది. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమే తేషాం బలం భీమాభిరక్షితం భీమాభిరక్షితం. ఈ శ్లోకంలోని అక్షరార్థం దుర్యోధనుడి ద్వంద్వ వైఖరిని స్పష్టం చేస్తూ ఉంది. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం, భీష్ముడిచే రక్షించబడిన అంటే భీష్మాభిరక్షితం మా సైన్యం యొక్క బలం, తదస్మాకం బలం, అపర్యాప్తం అంటే సరిపోనిది. తరువాత పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం, భీముడిచే రక్షించబడిన భీమాభిరక్షితం, శత్రువుల అంటే పాండవుల సైన్యం యొక్క బలం పర్యాప్తం సరిపోయేది. పైకి ఇది వ్యతిరేకార్థాల జంటగా కనిపించినప్పటికీ కూడా ఈ ప్రకటన దుర్యోధనుడి అహంకారం మరియు భయం మధ్య జరిగిన అంతర్గత పోరాటాన్ని గంభీరంగా చిత్రీకరిస్తుంది. అపర్యాప్తం తదస్మాకం అహంకారపు ఆందోళన. తన సైన్యం యొక్క బలం అపర్యాప్తం అని దుర్యోధనుడు ఉచ్చరించడం అత్యంత గంభీరమైనటువంటి అంశం. అంతకు ముందు శ్లోకాల్లో మహావీరుల పేర్లను నానా శస్త్ర ప్రహరణాహ అని తన సైన్యాన్ని అతిశయంగా వర్ణించిన దుర్యోధనుడు ఇప్పుడు ఒక్కసారిగా నిరాశా నిస్పృహలను ప్రకటించడం ఏమిటి? పరాక్రమాన్ని ముందుగా పలికినప్పటికీ కూడా ఇప్పుడు అపర్యాప్తం అని చెప్పడం ఇది అంతరంగ ఆందోళన. అతని సైన్యం సంఖ్యాబలంలో మహావీరుల ఉనికిలో గొప్పదైనప్పటికీ ధర్మం తమ పక్షాన లేదనే నిజం దుర్యోధనుడిని పదే పదే పీడిస్తూ ఉంది. ధర్మం లేని బలం ఎంత గొప్పదైనా అపర్యాప్తంగానే కనిపిస్తుంది. ఇది దుర్యోధనుడి అహంకారానికి మరియు వివేకానికి మధ్య జరుగుతున్న నిర్విరామ సంగ్రామం. ఈ ప్రకటన అతని నాయకత్వంలోని అస్థిరతను మరియు అవిశ్వాసాన్ని స్పష్టం చేస్తుంది. భీష్మాభిరక్షితం విశ్వాసఘాతుకత్వపు అనుమానం. తమ సైన్యానికి భీష్ముడే రక్షకుడు, భీష్మాభిరక్షితం అని పేర్కొన్నప్పటికీ ఆ బలం అపర్యాప్తం అని అనడం ద్వారా దుర్యోధనుడు భీష్ముడిపై కూడా తన విశ్వాసఘాతుకత్వపు అనుమానాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. భీష్ముడి రక్షణ ఉన్నా భయం అతనిలో దాగి ఉండడం అనేది ఇది వంచన. భీష్ముడు పాండవులపై, ముఖ్యంగా అర్జునుడిపై ఉన్న అనురాగాన్ని దుర్యోధనుడు బాగుగా ఎరిగినవాడు. భీష్ముడి నిబద్ధత, పరాక్రమంపై అతడికి సంపూర్ణమైన విశ్వాసం లేదు. అందుకే భీష్ముడి రక్షణ ఉన్నా కూడా తమ సైన్యం ఓడిపోవచ్చు అనే తీవ్ర భీతి అతడిని చుట్టుముట్టింది. ధర్మం లేని నాయకుడికి తన అత్యంత విశ్వసనీయ సైన్యాధిపతులపై కూడా అపనమ్మకం ఉంటుంది. ఈ శ్లోకం దుర్యోధనుడి మనస్సులో ఉన్నటువంటి నియంత్రణ లేమి మరియు అధికారపు అహంకారం యొక్క పతనాన్ని సూచిస్తూ ఉంది. పర్యాప్తం త్విదమేతేషాం శత్రువుల శ్రేష్ఠతకు అంగీకారం. శత్రువులు అంటే ఎవరు? పాండవులు. పాండవుల బలం పర్యాప్తం అని దుర్యోధనుడు అంగీకరించడం తన అధర్మ మార్గానికి తను ఇస్తున్న మొదటి ఓటమి ప్రకటన.
స్వీయ బలంలో సందేహాన్ని పెంచి శత్రుబలాన్ని శ్రేష్టంగా పరిగణించడం ఇది మానసిక వైఫల్యం. ఇక్కడ దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుల ముందు తన సైనికుల మనోబలాన్ని పూర్తిగా నిర్మూలం చేస్తూ ఉన్నాడు. నిజమైన నాయకుడు తన శక్తిని అధికంగా చేసి శత్రువు శక్తిని తక్కువగా అంచనా వేస్తాడు. కానీ దుర్యోధనుడు దీనికి విరుద్ధంగా వ్యవహరించడం అతని రాజకీయ చతురత లేమిని మరియు అభద్రతా భావాన్ని ప్రపంచానికి చాటుతుంది. బలం భీమాభిరక్షితం, భీముడి భయంకరమైన శక్తి. పాండవ సైన్యం భీముడిచే రక్షింపబడింది. భీమాభిరక్షితం అని ప్రత్యేకంగా చెప్పడం వెనుక దుర్యోధనుడికి భీముడిపై ఉన్నటువంటి పగ, భయం, అసూయ వంటి తీవ్ర భావోద్వేగాలు దాగి ఉన్నాయి. అర్జునుడిని పక్కన పెట్టి కేవలం భీముడిని ఉద్దేశించడం అనేది తీవ్రమైన పగ. దుర్యోధనుడికి భీముడితో ఉన్నటువంటి పాత వైరం ఇక్కడ బయటపడింది. భీముడి శారీరక శక్తి, అతని నిజమైన కోపావేశం దుర్యోధనుడికి చాలా బాగా తెలుసు. అందుకే తనకున్న అత్యంత శక్తివంతమైన సైన్యం కంటే భీముడి నిస్సంగ బలం శత్రువులను రక్షించగలదు అని అంగీకరించడం దుర్యోధనుడి అహంకారాన్ని పూర్తిగా అణచివేసిన వాస్తవం. ధర్మం వైపు ఉన్న భీముడి బలం అధర్మం వైపు ఉన్న తన అపార సైన్యం కంటే శ్రేష్టమైనది అని అతడి అంతరాత్మ ప్రకటిస్తూ ఉంది. ఈ 10వ శ్లోకం భగవద్గీతలోని ఒక తాత్విక శిఖరం. ఇది మనకు నేర్పే గుణపాఠం ఏమిటి అంటే, అధర్మంతో కూడిన బలం ఎంత గొప్పదైనా అది నాయకుడి అంతరంగంలో శాశ్వతమైన భయాన్ని, సందేహాన్ని మాత్రమే సృష్టిస్తుంది. దుర్యోధనుడు తన సైన్యాన్ని అపర్యాప్తం అని ప్రకటించడం నాయకత్వ వైఫల్యానికి నిదర్శనం. ధర్మం వైపు ఉన్న చిన్న బలం భీముడి రక్షణ, అధర్మం వైపు ఉన్న అపారమైన బలం భీష్ముడి రక్షణ కంటే శ్రేష్టమైనది అనే గొప్ప సత్యాన్ని ఈ శ్లోకం మానవాళికి అందిస్తుంది. విజయం అనేది సంఖ్యాబలంపై కాదు, ధర్మనిష్ట, ఆత్మస్థైర్యంపై ఆధారపడి ఉంటుంది అని శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకం ద్వారా లోకానికి చాటి చెబుతూ ఉన్నాడు. మిత్రులారా, భగవద్బంధువులారా, మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ వీడియోని ఆశాంతం విని ఆనందించి భగవదానుగ్రహాన్ని పొందారని నేను అనుకుంటున్నాను. మళ్ళీ రేపు మనం భగవద్గీత ArjunaVishadaYogaలోని 11వ శ్లోకంతో రేపు మనం కలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ మరొకసారి ధన్యవాదములు తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.